ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియోలో బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ నెల 13, 14, 15వ తేదీలలో నీకు ఒక గొప్ప శుభవార్త అనేది ఉంది తల్లి. ఈ శుభవార్త అనేది అలాంటి ఇలాంటి శుభవార్త కాదు తల్లి. నిజంగా నువ్వు తీపి ఖచ్చితంగా సిద్ధం చేసుకోవాల్సిందే. ఎందువల్లనంటే నువ్వు ఎదురు చూసే ఒక వ్యక్తి తిరిగి రాబోతున్నాడు, తిరిగి వస్తాడు నీకోసం అని ఒక గొప్ప శుభవార్తతో పాటు ఈ ఒక్క విషయాన్ని కూడా మనకు తెలియజేస్తున్నారండి. అంటే ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నామో వాళ్ళు ఈ పండగకి అంటే 13, 14, 15 అని ఎందుకు తెలియజేస్తున్నారు బాబా అనేది కూడా మనందరము కూడా గ్రహించగలమండి. ఇంకా ఏం చెప్పబోతున్నారు ఈ వీడియోలో అనేది పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నంబర్ 9347293375. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. నిజంగా అండి, బాబా ఇచ్చే సందేశాలు మనం ఎప్పుడూ కూడా ఆలకిస్తూనే ఉన్నామండి. కొంతమందికి అక్క మీరు పంపించే బాబా సందేశాలన్నీ కూడా మేము వింటున్నాం అక్క, మాకు ఇంకా కూడా ఏమీ మంచి జరగలేదక్క, ఎప్పుడెప్పుడు బాబా శుభవార్త వినిపిస్తారు అని ఎదురు చూస్తున్నాము అని. కొంతమంది అక్క మీరు చెప్పింది చెప్పినట్టుగా జరిగిందక్క, జీవితంలో నాకు ఊహించని మార్పు అనేది వచ్చింది అని కొంతమంది అంటున్నారండి. అంటే మనం నిజంగా అండి బాబా మనల్ని పరీక్ష పెడుతున్నారనే అర్థం అండి. ఇంకా కూడా మనకి కోరిక తీరలేదు అంటే బాబా ఇంకేదో మనకి నేర్పించాలని, ఇంకేదో మనకి చెప్పాలని బాబా అనుకుంటున్నారండి. అంతేకాని మన కోరిక తీరనే తీరదు అని అర్థం కాదండి. అలాగా చాలామంది నిరాశతో ఎదురు చూస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా అండి ఈ జనవరి నెల 13, 14, 15 అంటే మనకి పండగ నెల అండి. సంక్రాంతి పండగ వస్తుంది. నిజంగా సంక్రాంతి పండగ అంటే మనకి అందరికీ కూడా కొత్త సంవత్సరంలో రాబోయే పండగ. అందరి జీవితాలలో కొత్త కొత్త మార్పులతో పాటు కొత్త కొత్త సంతోషాలని, మనం ఊహించని సంతోషాలని మన బంధువులతో, మన తోడబుట్టిన వాళ్ళతో అందరితో కూడా సంతోషంగా మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఎలా అయితే సంతోషంగా ఉండాలని కోరుకుంటామో అలాంటి సంతోషంతో పాటు ఎవరి కోసమైతే నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావో అలాంటి ఒక వ్యక్తి కంపల్సరీగా తప్పనిసరిగా నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి రావడం మాత్రమే కాకుండా ఇంకొక శుభవార్త కూడా నీకు ఉంది అని చెప్పి తెలియజేస్తున్నారండి. నిజంగా అండి, బాబా అంటే నమ్మకంతో మనం వింటూ ఉంటాం, చేస్తూ ఉంటాం. నిజంగా బాబా ఇలా అన్నారే అన్న నమ్మకం అనేది మనకు కలుగుతుందండి. ఆ నమ్మకమే మనల్ని కాపాడుతుంది. ఒకవేళ అక్క మనం చెప్పాము ఇలా జరగలేదు అని అన్నప్పుడు అంతకంటే మంచి విషయం మనకేదో చేయబోతున్నారనే కానీ అసలు మీరు అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఎందువల్లనంటే ఇది మా ఊర్లో జరిగిన పండక్కి ఒక తెలిసిన వాళ్ళండి, మాకు దగ్గర రిలేషన్ అని కూడా చెప్పవచ్చు. వాళ్ళ ఇంట్లో జరిగిన ఒక విషయం అనమాట. పండగ నెల పట్టింది అని అంటేనే సంతోషం అండి. ఎందువల్లంటే చక్కగా అందరం రంగురంగుల ముగ్గులు వేసుకుంటూ అందరూ హ్యాపీగా ఉంటాం. రాత్రిపూట ముగ్గులు వేసేస్తూ ఉంటారండి మా ఊర్లో. అంటే తెల్లవారుజామున చలిగా ఉంటుంది కాబట్టి లెగటం అనేది చాలా కష్టం కాబట్టి రాత్రిపూటే ముగ్గులు వేసేసి చక్కగా అందరూ ఒక చోట అందరూ ఎవరి ఇంటి ముందు ఎవరు ఎలాంటి ముగ్గులు వేశారని ఎదురు చూస్తూ ఉంటాం. కానీ మా ఇంటి పక్కన ఒక ఆవిడ ఉండేదండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు మాత్రం బయటికి వచ్చేవాళ్ళు కాదు, అందరూ కలుసుకుంటూ ఉండేవాళ్ళండి. అలాంటప్పుడు ఆవిడ ఏంటా ఇలా డల్లుగా ఉంది, ఏమైందా అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళినా పగలంతా కూడా బాగానే ఉంటుందండి. రాత్రి అయితే మాత్రం చాలా వరకు కూడా డల్ అయిపోతుందనమాట. ఎవరితోటి మాట్లాడదు, బయటికి అందరూ పిలిచినా కూడా ముగ్గు వేద్దాం రండి అని చెప్పేసి పిలిచినా కూడా తను కలుసుకోదండి. తనకి ఏంటి అని అంటే తన దగ్గర నుంచి తన కొడుకు వెళ్ళిపోయాడండి. అంటే ఇంట్లో గొడవ అవటం వల్ల, ఇంట్లో కొంత పోట్లాడ రావడం వల్ల తన కొడుకు తన ఇంట్లో నుంచి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా తన నిజంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయిందండి. అంటే అది అలా వెళ్ళిపోతాడని తను అనుకోలేదు. వాళ్ళ తండ్రి కొడుకులకి మధ్య గొడవ రావడం వల్ల ఆ తండ్రి మీద కోపంతో పిల్లవాడు వెళ్ళిపోయాడు బయటికి. మళ్ళీ ఇంటికి తిరిగి వస్తాడనుకున్న పిల్లవాడు ఆ కొడుకు అండి రానే రాలేదండి. 3 సంవత్సరాలు అయిపోయింది, ఇది 4వ సంవత్సరం అన్నమాట. ఎలాగైనా సరే అందరూ అమ్మ సడన్గా ఈ సంక్రాంతి పండగ రోజు నీ కొడుకు నీ ముందుకు వచ్చి నిలబడతాడు చూడు అని చెప్పి అందరూ ధైర్యం చెబుతూ ఉన్నప్పుడు సరే ప్రతి సంవత్సరం కూడా అలా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందువల్లంటే వాళ్ళకి చాలా స్పెషల్ అండి ఈ సంక్రాంతి పండుగ అనేది, చాలా స్పెషల్ అనమాట. అలా నీకు ఉన్న సంతోషంతో పాటు నీ కొడుకు కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు అని చెప్పి వాళ్ళు నిజంగా అండి మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి విషయం జరిగినప్పుడు ఆ సంతోషం అనేది మనం మాటల్లో చెప్పలేం. అలాంటిది ఖచ్చితంగా అండి వాళ్ళకి ఆ పండగ రోజున, సంక్రాంతి పండగ రోజున వెతుక్కుంటూ ఆ పిల్లవాడు ఎక్కడికి వెళ్ళిపోతారండి. మనం అనుకుంటూ ఉంటాం కొంతమంది ఎంత కోపంలో ఉన్నా కూడా ఎప్పటికైనా సరే మన ఊరు, మన పుట్టిన ఊరు, మన తోడబుట్టిన వాళ్ళు, మన కన్న తల్లి వాళ్ళందరినీ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతాం. అలాంటిది ఆ పిల్లవాడు తన కొడుకు తన గురించి తెలుసుకొని తన మీదే తప్పు ఉందని అర్థం చేసుకొని వాళ్ళ నాన్నగారి దగ్గరికి పండగ రోజు వచ్చి నిలబడినప్పుడు వాళ్ళ తల్లిదండ్రుల సంతోషం అనేది మాటల్లో చెప్పలేమండి. అంత సంతోషం అనమాట. ఆ సంతోషాన్ని మేమందరం చూసామన్నమాట.
అప్పుడు పోయిన సంవత్సరం అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ఒక విషయం అండి ఇది. అప్పుడు అసలు ఆమె బయటకు రావటం, ఆ పండగ రోజు వాళ్ళ కొడుకు వచ్చాడని అందరితో చెప్పుకోవటం, ఆ సంతోషం అనేది మనకి అసలు సరిపోదన్నమాట. రెండు కళ్ళు సరిపోవన్నమాట మనకి. అంత సంతోషాన్ని మనం వాళ్ళ మొహంలో చూడగలుగుతున్నాం. అలాంటి ఒక సంతోషంతో పాటు మనందరికీ కూడా ఒక శుభవార్త అనేది ఉంది అని చెప్పి బాబా చెప్తున్నారు అని అంటే, మీరు ఎవరి కోసమైతే వెయిట్ చేస్తున్నారో వాళ్ళు తిరిగి రావటం కానివ్వండి, లేదంటే మీరు ఇంకేలాంటి ఒక శుభవార్త అంటే ఊహించని శుభవార్త అయి ఉండొచ్చు. మీరు మామూలుగా ఒక జాబ్ గురించి కాకపోయినా మిగతా మిగతా విషయాలండి చాలా ఉంటాయి, అవి మనం ఊహించమన్నమాట అండి. అది బాబాకి మాత్రమే తెలుసు. అలాంటి ఒక గొప్ప శుభవార్త అండి. అంటే అసలు సంతోషానికి హద్దులు అనేవి ఉండవు. మనం తీపి అనేది ఎందుకు చేసుకుంటూ ఉంటామండి? మామూలుగా పండగంటేనే తీపి చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ తీపి, బాబా చెప్పిన తీపి అనేది వేరండి. అది సంతోషానికి గుర్తు, బయటికి చెప్పలేము ఆ సంతోషాన్ని. అలాంటి ఒక పండగని జరుపుకోబోతున్నావు, నువ్వు చాలా సంతోషంగా ఉండబోతున్నావు అని చెప్పి బాబా ఈరోజు మనకు తెలియజేస్తున్నారు అని అంటే, ఈ పండగ మనందరికీ కూడా ఒక కొత్త కొత్త మార్పుల్ని తీసుకురావాలని, అందరూ కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర నుంచి అందరూ కూడా సంతోషంగా ఉండాలి అని ఆ బాబాని కోరుకుందామండి. అలాగే ఆ బాబా కూడా మనం ఎవరినైతే సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామో ఆ బాబాకి తెలుసండి. మనల్ని సంతోషంగా ఉంచగలిగే శక్తి ఆయనకి మాత్రమే ఉంది. అందువల్ల కోరుకున్న దానికంటే, ఎదురు చూసిన దానికంటే బాబా ఈ పండక్కి మన జీవితంలో మంచి మంచి చాలా గొప్ప గొప్ప సంతోషాల్ని తీసుకురాబోతున్నారండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే, సాయిరామ్.